వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో బంగారం ధరలు అదేవిధంగా వెండి ధరలు ఎలా ఉన్నదని తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సమయంలో నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారని లైక్ అయితే చేయడం లేదు, ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా లైక్ చేయండి. ఇక వివరాలు చూసేద్దాం. అయితే ముందుగా చూసుకున్నట్లయితే మార్కెట్లో ఈరోజు బంగారం ధర అనేది అయితే పెరిగింది. అయితే ఇవాళ ఒక్కరోజే తులం బంగారం రేట్ అనేది 500 రూపాయలు అయితే పెరిగింది. మరి ప్రస్తుతం 22 క్యారెట్ల బంగారం ధర అనేది మార్కెట్లో 68,150 వద్ద అయితే ఉంది. ఇక 24 క్యారెట్ల మేలిమి గోల్డ్ రేట్ చూసుకున్నట్లయితే 10 గ్రాములకు 550 రూపాయలు అయితే పెరిగిందనమాట. మరి దీంతో 74,340 వద్ద అయితే ఉంది. ఇక ఢిల్లీ సైతం బంగారం ధరలు అయితే దాదాపు ఇలాగే ఉన్నాయి. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో వెండి రేట్లు అయితే 2 రోజులు కూడా స్థిరంగానే ఉన్నాయన్నమాట. మరి ప్రస్తుతం చూసుకున్నట్లయితే కిలో వెండి రేట్ అనేది హైదరాబాద్లో 86,500 రూపాయలు అయితే పలుకుతుంది. అలాగే ఢిల్లీ మార్కెట్లో చూసుకుంటే కిలో వెండి ధర అనేది ఎలాంటి మార్పు కూడా లేకుండా 86,500 రూపాయలు మార్కెట్ వద్ద అయితే ట్రేడింగ్ అవుతుంది. మరి ఈ యొక్క బంగారం మరియు వెండి ధరలు అనేది మీ యొక్క లొకేషన్ బట్టి కూడా వ్యత్యాసాలు అయితే కలిగి ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వచ్చే ప్రతి ఒక్క జెన్యున్ గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి.